మరి ఆ క్రౌడ్ ఎలా కంట్రోల్ చేసుకొచ్చారు మీరు? అంటే ర్యాపో రావడం మంచిదే పోలీస్ స్టేషన్ పబ్లిక్, కానీ దానిలో కొంత మిస్యూజ్ కూడా అయింది అప్పుడు.
మిస్యూజ్ అయిందంటే తెలిసింది మాకు. నేను పనిచేసినప్పుడు తెలంగాణ మూమెంట్ మెయిన్ ఇంపార్టెంట్ ఫోకస్ అదే ఉండే అప్పుడు.
ఎక్కడ అరెస్ట్ తీసుకొచ్చి మీ దగ్గర పడేయడం కదా.
పెట్టారు కంచన్ బాబు అది డంప్ యార్డ్ లాగా ఉండదు. ఇప్పుడున్న సోకాళ్ళు ఎమ్మెల్యే చాలామంది కూడా పాపం మా దగ్గరికి తీసుకొచ్చారు.
అవును.
ఆ టైంలో మళ్ళీ ఇంకోటి పక్క ఓఎస్సీ హాస్పిటల్ ఒకటి, అపోలో కూడా ఉండే పక్కకు, అది బర్నింగ్ బాడీస్ మొత్తం ఎక్కువ వచ్చేది, ఈ ఇక్కడ కాల్చుకొని ఇటు తీసుకొచ్చేది, అదొక ప్రాబ్లం ఉండే.
అవును
కమ్యూనల్ ఇష్యూస్ కూడా చాలా అయినాయి అప్పుడు. అప్పుడు మధుసూదన్ రెడ్డి సార్ అని చెప్పి డీసీపీ గారు ఉండే, sir Sir ఉండే అప్పుడు.
అవును. East zone. East zone south zone.
South zone ఉండే, సౌత్ జోన్ ఉండే అప్పుడు కూడా.
అవును
ఈ హుస్సేని ఆలం లిమిట్స్లో ఇక్కడ చాలా ఇన్సిడెంట్స్ అయినాయి
అవును. ఏకే ఖాన్ గారు ఆ టైంలో ఒక ఇన్సిడెంట్ జరుగుతుందండి, కమ్యూనల్ అయింది, వారం రోజులు 3 రోజులు కర్ఫ్యూ కూడా పెట్టారు. దాని ఇంపాక్ట్ మీకుందా?
ఉన్నది. మేమందరం మా బందోబస్తు డ్యూటీలో ఉన్నాం అంత మాత్రం హుస్సేని ఆలం లిమిట్స్ అక్కడక్కడ. అప్పుడు ఇతను కూడా nayeem కూడా అప్పుడు ఇంటర్ఫేర్ ఉండే కొన్ని కేసులు అక్కడ.
nayeem చాలా కేసులు ఉన్నాడు మీ దగ్గర, కంచన్ బాగ్ పక్కన సంతోష్ నగర్ ఇవన్నీ కూడా. మీకు ఎప్పుడైనా ఎదురుపడ్డా?
ఉన్నాడు. నేను మీకు నెక్స్ట్ చెప్తాను మీకు అది ఆ ఇన్సిడెంట్ కూడా చెప్తాను. మా తనతో కూడా ఇంటరాక్షన్ ఎట్లయిందో మాకు. అక్కడి నుంచి ఇన్స్పెక్టర్ చౌటుప్పల్ వెళ్ళిపోయాను మళ్ళీ. అది ఇందాక నేను చెప్పాను కదా, చౌటుప్పల్ సిఐకి వెళ్ళిపోయాను. అక్కడ ఆల్మోస్ట్ 2.5, సారీ రామన్నపేట చేశాను ఫస్ట్. CI Ramannapet 1.5 year చేశాను అక్కడ.
ఎక్కడండి? okay.
1.5 ఇయర్ రామన్నపేట తర్వాత అగైన్ మళ్ళీ ఇక్కడికి చౌటుప్పల్ సిఐ వచ్చాను. పక్క సర్కిలే ఉండే. చౌటుప్పల్లో ఉన్నప్పుడే అంతమ్మగూడెం అని ఒక విలేజ్ ఉన్నది అక్కడ.
ఏదండి?
అంతమ్మగూడెం అని ఒక విలేజ్ ఉంది.
ఉంది.
అంతమ్మగూడెం విలేజ్లో కోనపురి సాంబశివుడు తమ్ముడు రాములు అని ఉండే, కోనపూరి రాములు మర్డర్ అయిన తర్వాత ఈ nayeem మనుషులే మర్డర్ చేశారు. అతను నేను ఉన్నప్పుడు చాలాసార్లు వచ్చాడు పోలీస్ స్టేషన్, వాడితో హాని ఉంది, థ్రెట్ అని చెప్పి, లైఫ్ థ్రెట్ అని చెప్పని కోనపూరి రాములు.
కోనాపూర్ రాములు. ఓకే.
ఆ విలేజ్లో ఈయనను అటాక్ చేయడానికి సమ్ నైట్ ఒక ప్రోగ్రామ్ ఉండే అక్కడ, ధూమ్ధామ్ ప్రోగ్రామ్ ఉండే, తెలంగాణ టైం అది, తెలంగాణ మూమెంట్ మంచి నడుస్తు స్టార్టింగ్ స్టేజ్లో అది. అక్కడికి ఒక డిఫరెంట్ గ్యాంగ్స్ ఒక 12 మెంబర్స్ పంపించాడు nayeem. అంటే ఒక పర్సన్కు ఒక పర్సన్కు సేమ్ పర్సన్ చంపడానికి అటాక్ పోతున్నాడు తెలియదు వాళ్ళకు. అది ఆపరేషన్ అట్లుంటుంది నయీంది.
ఎలా ఎలా మళ్ళీ చెప్పండి.
సపోజ్ నేను nayeem ఎవరైనా చంపదలుచుకుంటే పర్సన్స్ హైర్ చేస్తారు కదా, హైర్ చేసిన పర్సన్స్కి ఒకరికొకరికి పరిచయం ఉండదు, మళ్ళీ టార్గెట్ ఒకటే ఉంటుంది, అది చెప్పండి టార్గెట్ అది.
అచ్చా, టార్గెట్ ఎవరని చెప్పడు.
అంటే ఒకటి మిస్ అయినా ఇంకోటి వేయాలండి, అది అట్లా ఉంటుంది స్కెచ్ అది.
ఓకే.
నేను ఉన్నప్పుడే అప్పుడు నేను ఇది మన రామన్నపేట సీఏ ఉన్నప్పుడు కూడా ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఒక ఇంట్లో వాని టార్గెట్ ఒక ఇతను చంపాలనుకున్నవాడు 2-3 పాములు ఇచ్చినాడు. అది ఈ టైప్ ఆ నేచర్ ఒకటి చూడలేదు ఫస్ట్ టైం. అది పాములు లోపలికి వెళ్ళి మనం కాడేస్తే ఏం కేసు పెడతాం, మేము ఏం కేసు పెట్టాలి చెప్పండి, మాకు తెలుసు అది nayeem అని
అది బ్లాక్ కోబ్రా అని పెట్టాడు కదా మరి.
చేస్తుంది. ఆ ఇన్సిడెంట్ కూడా చూశాను నేను. అయితే ఈ అంతమ్మగూడెం విలేజ్లో అప్పుడు అది ట్రేస్ చేసినాం మేము. ట్రేస్ చేసి బిఫోరే వాడిని అలర్ట్ చేస్తే పాప అతను ఊరికి రాలే, కోనపూర్ రాములని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత మేము కొంతమంది nayeem అనుచరులు మొత్తం 11 మెంబర్స్ అరెస్ట్ చేసినాం మేము.
ఎవరిని అరెస్ట్ చేశారు మీరు? వాళ్ళు ఏమన్నారండి కన్ఫెషన్? 11 మెంబర్స్కి ఆయనే పంపించాడు.
11 మెంబర్స్ డిఫరెంట్ డిఫరెంట్ పబ్లిక్. మళ్ళీ అందులో కొంతమంది సరెండర్ నక్సలైట్స్ కూడా ఉండేవాళ్ళు అక్కడ, మన ఆల్ ఏరియా లిమిట్స్ అక్కడ. కొందరి దగ్గర వెపన్స్ కూడా రికవర్ చేసినాం అప్పుడు మేము.
టపంచా వెపన్స్ అవన్నీ రికవర్ చేసిన తర్వాత రిమాండ్ చేసిన. ఏమన్నా యాక్చువల్గా నేను పెట్టిన కేసులో nayeem. నైట్లో థ్రెట్ చేస్తుండే మాకు, నేను లేపేస్తాము చంపుతావు, నువ్వు హైదరాబాద్ పోతుంటావు కదా అని చెప్పాను 3 సార్లు.
మీకు ఫోన్ కూడా చేశాడా?
చేశాడు థ్రెట్ కూడా చేసాడు బాబు. ఎస్పీ గారు కూడా చెప్తే పోస్ట్ పెట్టుకో నాకేమైతే సార్ ప్రాబ్లం ఉండకపోయి అని చెప్పి అంత పెద్ద నెగ్లేరే ఉంటుంది, పెద్ద పట్టించుకోకపోతే నేను.
అప్పుడు ఎస్పీ ప్రభాకర్ గారు అనుకుంటా.
కాకపోతే ఏంటంటే ప్రభాకర్ సార్ అండి. కాకపోతే ఏంటంటే ఎప్పుడు కూడా పోలీసు జోలికి ఎప్పుడు రాలే. ఒకటే నాకు ఉండే తిరుపతి సార్ అడిగిన నేను, అయితే మన దగ్గరైతే రాడని చెప్పన్నాడు. ఫస్ట్ నేను కొంచెం బ్రైబ్ చేస్తే ట్రై చేసిండాను, నేను ఒప్పుకోలే. ఒప్పుకోసేసరికి ఈ విధంగా థ్రెటనింగ్ స్టార్ట్ అయింది.
ఏమని ఇచ్చాడండి?
ఏదో సమ్
అంటే చంపుతామని బెదిరించాడా?
బెదిరించిండు. తర్వాత కంటిన్యూ కాల్స్ వచ్చినాయి. ఆ తర్వాత వాడు అబ్స్కాండింగ్ కూడా నేను అక్కడి నుంచి వెళ్ళిపోయి వచ్చాను. 2.5 years తర్వాత.
మరి వాడు చంపుతామని బెదిరించినప్పుడు మీరేమన్నారు?
ఏమనలే నేను, ఏమన్నానంటే అది నేను కూడా కొంచెం ఆర్షిన మాట్లాడాను.
కానీ సాధారణంగా పోలీసులు సపోర్ట్తోనే వాడు రెచ్చిపోతాడు కదా, అటువంటి పోలీసులకే వాడు ఎందుకు?
లే ఈ కేసు ఒక డిఫరెంట్, ఇది ఒక నవీన్ గులాటి అని ఎస్పీ ఉండే. సారీ, ఫస్ట్ నేను అరెస్ట్ చేసినప్పుడు నవీన్ గులాటి ఉండే, నవీన్ గులాటి తర్వాత ప్రభాకర్ సార్ వచ్చి
ఓకే ఓకే. సాధారణంగా వాడు పోలీసులు దన్నుతోనే కదా ముందుకు రెచ్చిపోయేది, పోలీసులు అండతోనే అని ఒక ప్రచారం ఉంది కదా. కానీ పోలీసులకే వార్నింగ్ ఇచ్చాడంటే అది
అది ఒకటే కేసు, ఫస్ట్ కేసు అనుకుంటా నాకు తెలిసింది. అది నాకే జరిగింది, నేనే ఫేస్ చేసినది.
ఓకే.
తర్వాత అక్కడి నుంచి 2.5 years పనిచేసాను అక్కడ. సార్ ఉన్నారు డిఏ డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ కొద్ది రోజులు పనిచేసిన.
సార్, చౌటుప్పల్ రామన్నగూడ చేస్తున్నప్పుడు మీరు చెప్పారు బ్లాక్ రోబరా అనే దీంట్లో, మరి వాడి మీద అందులో కూడా ఏమని పెట్టారా?
పెట్టలే, అది కంప్లైంట్ నో ఎవిడెన్స్ తెలిసింది మాకు తర్వాత.
మరి మీరు ఎలా ఐడెంటిఫై చేస్తారండి? అయ్యో ఓకే.
అంటే ఈ టైప్ అఫెన్స్ వాడు చేస్తాడని తెలుసు, కానీ అఫెన్స్ ఎట్లా ప్రూవ్ చేయలేము. అది
కానీ మీ దగ్గర మిస్ అయ్యాడు కానీ కోనాపూర్ రాములు తర్వాత మర్డర్ అయ్యాడు కదా దాసరిగూడలో.
మర్డర్ అయ్యింది. నేను ట్రాన్స్ఫర్ అయిపోయింది, మర్డర్ అయ్యింది. నేను వచ్చాను సిటీకి వచ్చినాక అతను గన్మెన్ కూడా అప్పుడు ఇచ్చారు, గవర్నమెంట్ కూడా సింగిల్ గన్మెన్ ఇచ్చారు.
మీకు బాధ అనిపించలేదు అన్నప్పుడు
అనిపించింది
మన చేతిలో కాపాడాం కానీ
చాలాసార్లు కూడా నేను అని హెచ్చరించిన కానీ పాపం రాములు గారికి ఒక ఫంక్షన్ హాల్లో ఫంక్షన్ పోతే అక్కడ దొరికింది.
రాములుకా? సార్, ఆ ఆపరేషన్లో కూడా ఒకరు కూడా తెలియకుండా వచ్చారా లేదంటే అందరు కలిపి పంపించాడా?
తెలియకనే వచ్చారు, 3 టీమ్స్ వచ్చినాయి వాళ్ళు.
అవునా?
అట్లా నాకు తెలిసిన వరకు ఇట్లా ఆపరేట్ చేసేది ఫస్ట్ టైం ఆ పర్సన్ చూసిన, ఎవరు చూడలేదు. నేను
అది సాధారణంగా ఒకరినే పంపిస్తారు కదా.
ఒకరినే పంపిస్తారు కానీ పోయిన పర్సన్ ఒకరిని కూడా ఐడెంటిఫై కాలేదు. అది ఈ ఇష్యూలే మొత్తం. ఎందుకు చెప్తున్నా అంటే ఇంటరాక్షన్ చేసేటప్పుడు సోన్స్ టీం వచ్చినట్టు నాకు తెలియదు సార్ అని వీడు అన్నాడు, వాడిని అడిగితే వీడు తెలియదు అన్నాడు.
అరే మీ అందరు చంపడానికి వీడి కోసం వచ్చారా అని చెప్పారా?
ఎస్, ఆ తర్వాత అట్లా ఆపరేట్ చేస్తాం.
ఎంతగా సుఫారీ ఇచ్చి ఉంటాడండి కోనాపూర్ రాములు దీంట్లో?
అప్పుడు పర్ హెడ్ 1 lakh rupees ఏమో ఇచ్చినాడు అంతే.
అంతే.
అంతా మన చుట్టుపక్కల విలేజ్ వాళ్ళు సరెండర్ నక్సలైట్లు, ఆ విలేజ్లో మన కూలి పని చేసుకుంటే వాళ్ళు ఉన్నారు.
అచ్చా, ఆయనకు 1 లక్ష రూపాయలు అంటే ఎక్కువే కదా.
ఆటో డ్రైవర్స్ ఉన్నారు, ముగ్గురు ఆటో డ్రైవర్స్ అరెస్ట్ చేసినాం అందులో ఆ కేసులో.
ఆ కేసులో మీకు థ్రెట్ ఇచ్చాడు.
ఇచ్చాడు, థ్రెట్ ఇచ్చాడు. తర్వాత మళ్ళీ ఏమైంది తెలియదు, మళ్ళీ నా జోలికేం రాలే. మళ్ళీ
ఆహా! తిరుపతి గారు ఏమన్నారు అప్పుడు?
ఏమన్నా జనరల్ పోలీస్ జోలికైతే రాడు, మరి ఎందుకు ఆ విధంగా చెప్పి నాకు అర్థం కాలేదు అన్నాడు ఆయన. నేను కాల్స్ కూడా చూపించాను అప్పుడు, సారీ కాల్ లిస్ట్ సార్ కూడా చూపించాను, ఎస్పీ గారు కూడా చూపించాను అప్పుడు.
హ్మ్. హ్మ్. ఎస్‌పీ గారు ఏమన్నారండి?
ఏమన్నా నేను గన్మెన్ పెట్టుకో అంటే వాళ్ళప్పుడు గన్మెన్ ఉంటుండే మాకు, కానీ అంత ఏం పెద్ద ఆలోచించలే నేను అది.
హ్మ్. అచ్చా! ఓకే. తర్వాత ఎక్కడికొచ్చారు? చౌటుప్పల్.
అక్కడి నుంచి అగైన్ సిటీ సరూర్నగర్ డిఐ డిటెక్టివ్ ఇన్స్పెక్టర్గా మళ్ళీ ఎలక్షన్ కూడా ట్రాన్స్ఫర్ అయినా మళ్ళీ.
అచ్చా! ఎక్కడికొచ్చారు?
అప్పుడు ఓన్ డిస్ట్రిక్ట్ రంగారెడ్డి డిస్ట్రిక్ట్ అని చెప్పి అప్పుడు ట్రాన్స్ఫర్ చేశారు మళ్ళీ సైబర్ క్రైమ్ హైదరాబాద్ సిటీ.
ఎక్కడ పంపించారు? ఆ! ఆ!
అదొక 2.5-2 years పనిచేశాను ఎస్ఐగా, సబ్ ఇన్స్పెక్టర్, ఇన్స్పెక్టర్గా, సారీ ఇన్స్పెక్టర్గా.
ఇన్స్‌పెక్టర్‌గా. ఆ!
అక్కడి నుంచి అగైన్ ఇక ప్రమోట్
సార్ మీరొచ్చేసారు సైబర్ క్రైమ్‌లో ఆన్‌లైన్ ఫ్రాడు, జాబ్ ఫ్రాడు అవే స్టార్ట్ అవుతున్నాయి కదా!
అప్పుడే స్టార్ట్ అవుతుంది. అప్పుడే స్టార్ట్ అవుతుంది.
హ్మ్. నైజీరియన్ ఫ్రాడ్ ఇవన్నీని.
ఇప్పుడు మేడము సిద్దిపేట కమిషనర్ మేడం ఉన్నారు, అనురాధ మేడం గారని.
హ్మ్.
అప్పుడు మాకు సైబర్ క్రైమ్ ఏసీపీ ఉండే మేడం అప్పుడు.
హుహు. అంటే అప్పట్లో ఎన్ని రిజిస్టర్ అయ్యాయండి కేసులు?
లేదండి
కేసులు ఎన్ని రిజిస్టర్ అయ్యాయి సైబర్ క్రైము?
సైబర్ క్రైమ్ అయ్యేది ఇప్పుడు అక్కడ. అప్పుడే మేము ఉన్నప్పుడు ఏసీపీ 4 ఇన్స్పెక్టర్స్ ఉండే. ఈచ్ ఇన్స్పెక్టర్ దగ్గర 200 to 300 cases ఉంటుండే.
పట్టుకొచ్చారా ఎవరైనా మీరు?
కొన్ని తీసుకొచ్చాం, కొన్ని తీసుకెళ్ళలేదు.
నైజీరియన్స్. సార్ సాధారణ నైజీరియన్స్‌ని అరెస్ట్ చేసినప్పుడు చాలా బీభత్సంగా ఉంటది సీన్ అంటారు, వాస్తవమా?
సీన్ that means ఏంటంటే మనకు పర్సన్ సేమ్ కనబడతారు, నేమ్ ఉంటుంది. మీరు 10 మెంబర్స్ నిలబడితే 10 మెంబర్స్ సేమ్ ఉంటారు. వాళ్ళు ఐడెంటిఫై చేయడం చాలా కష్టం, అర్థం కాదు మనకు.
ఆ! ఆ!
ఆల్మోస్ట్ ఆల్ ఫీచర్స్ సేమ్ ఉంటాయి.
ఆ!
ఒకసారి మెహదీపట్నం రైడ్కి వెళ్ళాం మేము. రాబర్ట్ సమ్ నేమ్ ఉంది, రాబర్ట్ అనుకుంటా, జస్ట్ సమ్ ఒక కేసులో సైబర్ ఫ్రాడ్లో అరెస్ట్ చేద్దామని వెళ్తే విలేజ్కి ఒక ఇంటి మీద రైడ్ చేస్తే ముగ్గురు పేర్లు రాబర్ట్, ముగ్గురు సేమ్ ఉన్నారు.
హ్మ్. మరెలా?
ఆ కాల్ లిస్ట్తో తీసాం లాస్ట్కి. అది కాల్ లిస్ట్లో కొన్ని మోల్స్ ఉండే, ఆ మోల్స్ మనకు కూడా కనబడే అసలు యాక్చువల్గా కొంచెం బ్లాక్ ఉంటుంది, వాళ్ళు కనబడదు, కానీ ఏమో ఫైండ్ అవుట్ అయింది.
ఆ! హ్మ్.
అట్లా కొంచెం కన్ఫ్యూజ్ ఉంటుంది. అప్పుడు మీరు అనేది సైబర్ క్రైమ్ అప్పుడు ఇష్యూస్ వేరే, ఇప్పుడు వేరే ఇష్యూస్. అప్పుడేమో మీరు అన్నట్టు బయట నైజీరియన్ చేసేది, కానీ ఇప్పుడు సరౌండింగ్ వాళ్ళే చేస్తుంది, పెరిగిపోయింది ఇప్పుడు సైబర్ క్రైమ్
అవును. ఇదే మనకి పెద్ద ఛాలెంజ్ ఇప్పుడు.
ఛాలెంజ్.
ఓకే.
మన ఫ్యూచర్లో అయితే మెయిన్ అదే సైబర్ క్రైమ్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. అది ganja important, drugs important, cyber crime important. ఇది మాత్రం ఫ్యూచర్లో చాలా very dangerous.
Sir cyber crime తర్వాత ఎక్కడికొచ్చారండి?
So special branch Hyderabad city, అదొక 3 years చేశాను.
election అయిన తర్వాత? okay. ఎంతకాలం? ఓకే. తర్వాత?
3 years ఆ నుంచి promotion, ACP promotion, ACP traffic Balanagar చేసాను.
హ్మ్. హ్మ్.
ట్రాఫిక్ ఏసీపీ బాలానగర్ చేసాను.
అంటే మీరు ఉప్పల్ తర్వాత బాలానగర్ వచ్చారు.
లేదు,
ఉప్పల్ ట్రాఫిక్ చూసారు. మళ్ళీ బాలానగర్ ట్రాఫిక్.
ఉప్పల్ చేసినా, కాచిగూడ ట్రాఫిక్ చేసినా, మళ్ళీ ఏసీపీ బాలానగర్ చేసిన.
అంతకన్నా పెద్దదే ఇది బాలానగర్ కూడా.
బాలానగర్ అంటే అప్పుడు మాకు ఇప్పుడు ఈ మేడ్చల్ కంప్లీట్ వచ్చేది.
హుహు.
మేడ్చల్ అప్పుడు ఇప్పుడు సపరేట్ ఏసీపీ అయ్యాడు. అప్పుడు నేను చేసినప్పుడు కంప్లీట్ మొత్తం ఉండే మేడ్ కంప్లీట్.
కానీ నర్సాపూర్ క్రాస్ రోడ్డు పెద్ద హెడేక్ ఉంటది కదండీ! హ్మ్.
అదొక 8 months దానికి చేసాను అనుకుంటా బహుశా అంతే.
హ్మ్. అక్కడ ఎందుకండి ఎక్కువ ఇష్యూస్ ఉంటాయి?
అక్కడి నుంచి
నర్సాపూర్ క్రాస్ రోడ్ అవ్వచ్చు, లేదా విమల్ థియేటర్ దగ్గర ట్రాఫిక్ జామ్ అవుతది. లేదా బీబీఆర్ హాస్పిటల్ దగ్గర అవ్వచ్చు.
అక్కడ మెయిన్ ఏంటంటే మైగ్రెంట్ ఫెలోస్ ఎక్కువ ఉంటారు. నీకు ఆల్మోస్ట్ ఆల్ టోటల్ ఇండియా కనబడుతుంది నీకు అక్కడ.
హుహు.
మధ్యలో ఒకటి మిస్ అయినా, సారీ, సనత్ నగర్ ఇన్స్పెక్టర్ కూడా చేశాను, ఎస్ఐ కూడా చేశాను నేను.
హుహు. <chuckles>
హరిశ్చందర్ సార్ అని ఉండే మాకు, సార్ దగ్గర పనిచేశాను.
అవును. హరిశ్చంద్ర రెడ్డి, హరిశ్చంద్ర.
హరిశ్చందర్,
ఆ! అంటే మీరు పాత పోలీసులు పనిచేస్తుంటారు.
ఎస్.
హ్మ్. చెట్టు కింద పోలీస్.
ఆ ఏరియా నాకు ఐడియా ఉంది ఆడ.
ఆ!
కొంచెం అంటే డిఫరెంట్ సెటిలర్స్ ఎక్కువ ఉంటారు, కంపెనీస్ ఎక్కువ, లాట్ ఆఫ్ కంపెనీస్ ఉన్నాయి కదా, బయట పబ్లిక్ చాలామంది మైగ్రేట్ పబ్లిక్ ఎక్కువ అక్కడ సెటిలర్స్.
అచ్చా!
అట్లా ఆ విధంగా ట్రాఫిక్ అసలు అవేర్నెస్ ఏముండదు అక్కడ. మీరు ఇటు పోతే టువర్డ్స్ జీడిమెట్ల రోడ్ పోతే అది మరీ ఘోర అడ్డు, అసలు అవేర్నెస్ అసలు ఉండదు ఇక.
హ్మ్. హ్మ్.
ఆ మేడ్చల్ సుచిత్ర మీకు చాలా పెద్ద జంక్షన్ అది.
అవును.
అప్పుడు మన సీఎం గారు ప్రోగ్రామ్ డైలీ ఉంటుండే మాకు ఆల్మోస్ట్ ఆల్. ఇది మనకు up to Shamirpet Gajwel border వరకు వస్తుంది మాకు.
ఓకే. ఆ!
టఫెస్ట్ డ్యూటీ అది.
ఆ!
డైలీ ఆల్మోస్ట్ ఆల్ మేము మొత్తం రోడ్ల మీద ఉంటుంటే మొత్తం
సార్ మీకు ఎక్కువ రోడ్డు మీద జాబ్ ఉంటది. ట్రాఫిక్ అనగానే. మీకు ఆఫీస్ అంటే కనిపించదు.
ట్రాఫిక్లో
మరి ఎలాగండి అంత ఇన్‌కన్వీనియన్స్ ఉంటదా? మీరు ఎప్పటి నుంచి చూసినా సరే బాలానగర్‌లో ఆ నర్సాపూర్ క్రాస్ రోడ్ దగ్గర బండి అడ్డం బండిలో కూర్చొని ఉండేవారు.
ఉంటుంది.
నేను చాలా సార్లు చూసా. అయితే అటు లేదంటే నర్సాపూర్ రోడ్డు, లేదంటే కూకట్పల్లి వై జంక్షన్ వైపు ఈ బళ్ళు అండ్ మీకు వెహికలే ఆఫీసా?
ఆల్మోస్ట్ ఆల్గా వెహికలే. అంటే ఏసీపీ లెవెల్లో ఉండదు అనుకోండి, ఇన్స్పెక్టర్స్ కూడా ఎక్కువ ఉండదు.
మీకు ఏసీపీ లెవెల్‌లో కూడా అక్కడ ఫతేనగర్‌లో ఉండేది ఆఫీస్ అనుకుంటా.
ఇందులోనే ఉండదు. మనం అది ఉంది కదా, మనం టువర్డ్స్ జీడిమెట్ల రోడ్ ఉండే,
ఇక్కడ ఆహా! అచ్చా! అచ్చా! పాత సీసీఎస్ ఆఫీసు.
ఆ లోపట ఉండదు అందులో. ఎస్,
సీసీఎస్‌లో రైట్. ఐడిపిఎల్ కాలనీ.
ఐడియల్ కాలనీ లోపట ఉండే.
తర్వాత బాలానగర్ తర్వాత అండి?
బాలానగర్ నుంచి ఎక్సైజ్కి వెళ్ళిపోయాను.
ఆహా!
ఎక్సైజ్ 3 years చేశాను.
అక్కడేముందండి వర్క్?
ఎక్సైజ్ టాస్క్ ఫోర్స్లో మనకి మెయిన్ ఇంపార్టెంట్ యాక్చువల్గా అక్కడ ఎక్సైజ్లో మా 4 పోస్టులు ఉంటాయి, 2 డిఎస్పీలు, 2 ఇన్స్పెక్టర్స్. ఇవి మన డిప్యుటేషన్లో పనిచేయచ్చు, 1 అడిషనల్ ఎస్పీ ఆల్సో.
హుహు.
ఈ 4 పోస్టు మనం సివిల్ పోలీస్ నుంచి అలా డిప్యుటేషన్లో పనిచేయచ్చు.
ఓకే.
అందులో కూడా అది కూడా బాగానే ఉంటుంది జాబ్ అది. అంటే దానిలో ఎన్ఫోర్స్మెంట్ ఉంటుంది, తర్వాత ఇన్కమ్ పర్పస్, గవర్నమెంట్ ఇన్కమ్ ఎట్లా రావాలా, మీ 2 రకాలు ఉంటుంది.
హుహు. అంటే గవర్నమెంట్ ఇన్‌కమ్‌తో పాటు ఆఫీసర్ ఇన్‌కమ్ కూడా ఉంటదంటారు వాస్తవేనా?
అది ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో మేము డిప్యుటేషన్కి వెళ్ళాము కదా. అందులో మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఈ గంజా కేసెస్, తర్వాత ఎంఆర్పి రేట్స్ అని ఉంటాయి, తర్వాత ఇప్పుడు కల్తీ ఉంటుంది, మనం డైల్యూషన్ అంటారు దాన్ని.
హ్మ్. అవును.
ఇప్పుడు మీరు ఎక్కువ బార్స్లో వెళ్తే లిక్కర్లో కూడా డైల్యూషన్ డైరెక్ట్ వాడు డైరెక్ట్ ఒరిజినల్ విస్కీ ఇయ్యడు వాడు, కొంచెం డ్రింక్ వాడేస్టులు అలా వాటర్ క్వాంటిటీ వస్తుంది.
హుహు. ఎలా అండి ఒకసారి చెప్పండి. ఒక బార్‌లోకి వెళ్ళామనుకోండి.
బార్లోకి వెళ్తారు,
ఒక పెగ్ తీసుకోవాలంటే అది ఒరిజినలా? కాదా? ఎంత కరెక్ట్‌గా ఇస్తున్నాడో చెప్పండి. ఎలా మనం అంటే ఒక కస్టమర్ ఎలా ఐడెంటిఫై చేయాలి?
కస్టమర్ ఐడెంటిఫై చేయలేరు.
ఆ! మీరెలా చేస్తారు?
మేము మిషనరీ ఉంటుంది మాకు, అది మాకు డౌట్ వస్తే సమ్ అది దాన్ని ఫైండ్ అవుట్ వాటర్ కన్జ్యూమ్ మనకు మిషన్ తెలిసిపోతుంది, అది పెడితే
హుహు. సార్ ఎలా చేస్తుంటారు వాళ్ళు? కాదు మన ముందే సీల్ ఓపెన్ చేస్తాడు కదా!
అట్లా అనిపిస్తుంది మనకు అది.